ప్రకాష్ గారికి, దొరబాబు గారికి, కాజూరి బాలాజీ గారికి, సికే బాబు గారికి, అదే మాదిరిగా అనురాధ గారికి, వేదికను అలంకరించిన అందరికీ, నా ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు. గట్టిగా చప్పట్లు కొట్టి మీ హర్షాన్ని, ఆమోదాన్ని తెలపాలి. ఈ అరణి శ్రీనివాసులు గారి గురించి మళ్ళీ మాట్లాడదాం అనుకున్నాను, దయచేసి కొద్ది టైం కావాలి. ఈరోజు ఒక చిత్తూరుకి యంగ్ అండ్ డైనమిక్ లీడర్ని ఈరోజు మీకు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా పెట్టాం. గురజాల జగన్మోహన్ గారు చూస్తే జీజేఎం ఫౌండేషన్ ఒక చారిటీ పెట్టి ఎంతో మందికి ఆపన్న హస్తం ఇచ్చిన వ్యక్తి మన గురజాల జగన్ గారు. ఒకటే చెప్పారు, సార్ నేను ఇక్కడ సేవ చేయాలి, చిత్తూరు ప్రజలకు నేను ఎప్పుడు అండగా ఉండాలంటే రెండో మాట లేకుండా గురజాల గారు చిత్తూరులో ప్రచారం చేసుకోండి, మీరు ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో ఉండాలని చెప్పాను. ఆ విషయం కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి. మన అరణి శ్రీనివాసులు గారు ప్రస్తుత వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యే, అతనికి కూడా ఈ సైకో జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడిచారు. నిజంగా బాధ అనిపిస్తుంది. ఒక నీతి నిజాయితీ కలిగిన వ్యక్తి మన అరణి శ్రీనివాసులు గారు. ఎందుకంటే అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా చాలా కార్యక్రమాలు చేశారు. ఈ రోజు రాజ్యసభ ఇస్తామని చెప్పి అది కూడా ఇవ్వకుండా మోసం చేసిన వ్యక్తి ఈ సైకో జగన్. అవునా కాదా అని అడుగుతున్నా. అవును అంటే గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని తెలపాలి. నేను ఒక వెయ్యి ప్రోగ్రెస్ అనుభవంతో గురజాల జగన్ గారికి చిన్న సలహా ఇస్తాను. డోర్ టు డోర్ ఇంకా చేయలేం కాబట్టి ప్రతి ఒక్క డివిజన్ లో ఇదే మాదిరిగా బహిరంగ సభలు పెట్టి అందరినీ చైతన్యవంతం చేస్తే ముప్పై వేల ఓట్ల మెజార్టీ చిత్తూరు గెలవబోతామని కూడా సందర్భం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మన ఎన్నికల సమయం దగ్గర పడిపోయింది కాబట్టి దయచేసి ఈ సలహాని, సూచనని ఆనందిస్తారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. నాకు సమయం పది నిమిషాలు మాట్లాడగా కానీ షర్మిలాది కానీ చిరంజీవి కానీ అందరూ కానీ మన చాలా మంది ఉన్నారు కాబట్టి మాట్లాడలేకపోతున్నాను. ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఒకసారి. నిజంగా చాలా సంతోషం అనిపిస్తా ఉంది. ఇవాళ మీ అందరినీ చూస్తా అంటే చిత్తూరులో జగన్మోహన్ గారు గెలుస్తారు అని కూడా చాలా స్పష్టంగా తెలుస్తా ఉంది. షర్మిల రెడ్డి గారు ఒకసారి.
నేను మీ రాజన్న కూతుర్ని, జగనన్న చెల్లెల్ని.